చాలా బాధతోటి మాట్లాడాను ఇందాక నేను. అయితే స్థిమితంగా కొన్ని ఒక 4-3 పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఒక ఆడపిల్ల జీవితం is in severe problems. ఇప్పుడు ఆ పాప తండ్రి దిగంబర్ కాంబ్లేని ఒక దేవుడిలాగా ఆరాధించి అతన్ని మా జాతికి ఒక పెద్ద బలం, ఒక పిల్లర్ అన్నట్టుగా దాదా దాదా అనుకుంటూ అతన్ని ఆరాధించి, అతనికి మళ్ళీ చూడండి, అతనికి అతీంద్రియ శక్తులు ఉన్నాయి అతనికి. ఇది చాలా విచిత్రంగా అనిపించింది నాకు. ఏవైతే దుర్మార్గాలు మతం పేరిట ఇతర కులాలు, ఇతర బాబాలు లేదా దేవుడి పేరు మీద ఇతరులు చేస్తున్నవి, వాటిని వ్యతిరేకించే దళితవాదులు లేకపోతే బుద్ధిస్టులు, బుద్ధిజం అంటే ఏంటండి, ఇలాంటి వాళ్ళు నా దగ్గర శక్తులున్నాయి, నాకు మంత్రాలు వచ్చు, నేను మీ అమ్మాయిని బాగు చేస్తాను, అమ్మాయి బుద్ధుడి విగ్రహం ముందు కూర్చొని అమ్మాయి తలస్నానం చేసి, ఏంటండి ఇవన్నీ, కూర్చుంటే అమ్మాయికి శక్తులు వచ్చేటట్టు నేను చేస్తానని నమ్మబలికితే ఆ తండ్రి నమ్మాడు అని అంటే మరి మనం ఎలాంటి రేషనాలిటీలో ఉన్నాము? బాబాసాహెబ్ చెప్పిన ఆలోచనలను ఏమన్నా ఆకలింపు చేసుకున్నామా? ఈ మాయలు మంత్రాలు నమ్మి ఏంటది క్షుద్ర పూజల కోసం కూర్చున్నట్టుగా ఆడపిల్లని ఎక్కడికో తీసుకెళ్తానంటే ఆ తండ్రి నమ్మడం కూడా మనం నిజంగా జ్ఞానంలోకి నడవట్లేదు, మనుషుల వ్యక్తి పూజల్లో మగ్గిపోతున్నాము. That's the reason ఎన్నోసార్లు నా వాల్ మీద నేను 10 ఏళ్లుగా పెట్టని ప్రశ్నలు ఉన్నాయా? పితృస్వామ్యం గురించి కానీ, ప్రభుత్వాల దుర్మార్గాల గురించి కానీ నేను మాట్లాడినవి ఎక్కడన్నా ఉన్నాయా? చూపించండి. ఈరోజు తన దగ్గరే ఉంటూ తన చుట్టూ ఒక శిష్యుడిలాగా తిరిగి తనని ఒక దేవుడిలాగా కొలుస్తుంటే ఆ పాపని అతని కూతురునే కబళించడానికి చూసిన వాడిని ఏమనాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ స్త్రీల కోసం హక్కులు ఇచ్చారు. I measure the progress of a community by the degree of progress that women have achieved అని అన్నారు అని వీళ్ళే సభల్లో తెగ నీలుగుతారు, తెగ చెప్తారు. ఎదురుగా ఉన్న ఒక పసిబిడ్డ, నీకు 16 ఏళ్ల పసిపిల్ల ఉంటే నీ పాపకి 17 సంవత్సరాలు, ఒక కూతురు లాంటి దాన్ని పట్టుకొని ఇన్ని రకాలుగా హింస పెట్టి ఆ పిల్లని బ్రెస్ట్ మీద కొరికి వాడు నువ్వు నాకు అస్తమాను టచ్ అవుతూ ఉండాలి, తగులుతూ ఉండాలి అని చెప్పి ఎంత ఎక్స్ప్లాయిటేషన్ ఆ పాప నరక మా పిల్ల మనసుని నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ ఘోరంలో ఈ దుర్మార్గుడిని బయటికి తీసుకురావడంలో, ఈ దుర్మార్గుడిని ఆల్రెడీ ఇంకొకటి ఏంటంటే తీసుకురావడంలో మీ అందరి సహకారం కావాలి. నేను రెలెంట్లెస్గా ఫైట్ చేస్తాను దీనికోసం. ఎవరెవరిని కలవాలో కలుస్తాను, ఖచ్చితంగా అతనికి శిక్ష పడేలా చూస్తాను. ఇన్ the process ఇంకా ఎంతమంది వీడి వల్ల, ఇతని వంటి వాళ్ళ వల్ల హింసింపబడ్డారో, హ్యారెస్ అవ్వారో, try to come out. నేను మాట్లాడతా మీ అందరితో, అందరూ బయటికి రండి, అందరూ వీలైతే కేసులు పెట్టండి ఇతని మీద. ఇలాంటి దుర్మార్గుల వల్ల బయట వాళ్ళకి ఒక జోక్ అయిపోయింది. అంబేద్కరిజం అంటే, బుద్ధిజం అంటే ఒక నవ్వులాట అయిపోయింది. ఎవరు నమ్మరు. పొలిటికల్ లీడర్స్ నవ్వుతారు, ఎందుకంటే వీళ్ళు మాట్లాడి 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 ఎలక్షన్ టైంకి వచ్చేసరికి అమ్ముడు పోతారని తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి it's a comedy. SC leaders అంటే comedy. Don't say that Aruna is abusing, Aruna is critical of everybody. No, if there are real good leaders, I have been never critical. నేను మాట్లాడుతున్నది దుర్మార్గంగా ఆడవాళ్ళు దొరికితే ఎలా కబళిద్దామా అని చూసుకుంటున్న గుంటనక్క సన్నాసుల గురించి మాట్లాడుతున్నాను. మంచి వాళ్ళు వర్రీ అవ్వకండి if you are really good. So ఇది నాకు చాలా అవసరం, అత్యవసరం to bring to all of your notice. ఎందుకంటే ఇలాంటి నీచుల వల్లనే అంబేద్కరిజం బయట నవ్వులాట అయిపోతుంది, బుద్ధిజం నవ్వులాట అయిపోతుంది. Nobody is believing you. అందుకోసమే. సో వీళ్ళ క్యారెక్టర్లు ఏంటో అందరికీ తెలుసు కాబట్టి. సో మీ ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు, మీకు భార్యలు ఉన్నారు. మీకు నిజంగా ఆడపిల్లలు, మీ భార్యలు మీకు విలువైన వాళ్ళైతే, if you have really respect them or their existence, వాళ్ళు చక్కగా బతకాలి, భూమి మీద గౌరవంతో బతకాలి, ఏ మగవాడు వాళ్ళని ఏమి చేయడానికి ట్రై చేయకూడదు అని అంటే ఇలాంటి వాళ్ళని శిక్షించాలి, వీళ్ళకి శిక్ష పడాలి. శిక్ష పడేలా చేయడంలో మీరందరూ కూడా మాట్లాడాల్సి ఉంటుంది. మాకెందుకులే అని అనుకుంటే ఇలాంటి వాళ్ళు హాయిగా బతికిస్తుంటారు. నిజంగా కష్టపడిన చాలా మందికి పేరు రాకుండా పోతుంది. సో నన్నేం చేయలేరండి, నేను చెప్తున్నాను కదా, నేను ఎప్పుడూ ఒక ఐడియాలజీ కోసమే బతికాను. సో కాబట్టి నిజంగా ఆలోచించుకోండి. ఇది అందరి ఆడపిల్లలకి, నిజంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, నా ఆడబిడ్డ ఇలాంటి సఫరింగ్లోకి వెళ్ళకూడదు అని అనుకుంటే అందరూ కూడా ఆలోచించమని నేను అడుగుతున్నాను. అలాగే కొంతమంది ఆల్రెడీ రాయబారాలు చేస్తున్నారంట, దానిలో పెద్ద పెద్ద సింగర్స్ ఉన్నారంట. వాళ్ళ భార్యని ఎవరైతే రాయబారం చేస్తున్నారో ఆ రాయబారుల భార్యల్ని కూడా ఇతను మాలిష్ చేయడానికి సెక్షువల్గా హ్యారెస్ చేశాడట. అయినా కూడా రాయబారాలు చేస్తున్నారంట. ఇవే క్యారెక్టర్లు. ఇలాంటి క్యారెక్టర్లు వీళ్ళు పెట్టుకొని ఎదురు ఉన్న వాళ్ళకి క్యారెక్టర్ లేదని ప్రచారాలు చేస్తారు. క్యారెక్టర్లెస్ ఫెలోస్కి అందరూ అలాగే కనిపిస్తారు. సో నెక్స్ట్ టైం నేను ఈ విషయంలో లైవ్ పెట్టినప్పుడు ఇది గనక ఈ రాయబారాలు ఇవన్నీ ఆపకపోతే నేను వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టాల్సి ఉంటుంది. సో కాబట్టి స్టే విత్ మీ, స్టే నాతో మీరు ఉండాల్సిన అవసరం ఇది. సో నెక్స్ట్ టైం కనుక ఈ రాయబారాలు కేసులు వెనక్కి తీసుకోండి అని ఇవి మానకపోతే I will further talk about them. నేను ఒక దుర్మార్గుడి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే ఇప్పుడు పేరు కూడా చెప్తా. ఎవరు సమ్రాట్ అశోక్ తగరం అని అతను 100 సార్లు ఫోన్ చేశాడు. ఏంటండి మన వాళ్ళ మీదే కేసు పెడుతున్నారు అంటే ఎస్సీలో మాల వాళ్ళల్లో దుర్మార్గులు లేరా? సో వాడు ఎస్సీ కాబట్టి, వాడు మాల కాబట్టి నేను వదిలేసేయాలా? ఇంత నీచులు ఉన్నారు. అతను ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, అలాగా నలుగురు ఐదుగురు చేశారు. ఆ సుమన్ అనే ఎవరో ఉంటాడు కదండి, అతను కూడా చేశాడు. ఇలా ఉన్నారనమాట. ఆ సుమన్ ఎందుకు చేశాడు అనేది నేను చెప్పలేను. I don't remember, I don't think I spoke to him. But Chandrasekhar Tagaram అన్న అతను కేసు వెనక్కి తీసుకోమను అని, తీసుకోండి అని నాకు కాల్ చేశాడు. ఇది అండి, నేను ఇక్కడ నరకం చూసి వాడి ప్రచారాల వల్ల నేను నష్టపోయి బాధపడి ఎంత దుఃఖపడుతూ నేనుంటే, నా ఫైట్ నేను చేసుకుంటూ కేసు ఫైల్ చేస్తే వీళ్ళు వచ్చి కేసు వెనక్కి తీసుకో. దళిత ఆడవాళ్ళ పట్ల చిన్న చూపు, అసహ్యమైన మాటలు, అయితే ఇంత పడేస్తే వస్తారనే మాటలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎందుకు వస్తాయి? మీరు క్రియేట్ చేయబట్టి, మీరు వాళ్ళని అట్లా ట్రీట్ చేయబట్టి, మీ ఆడవాళ్ళ గౌరవాన్ని డబ్బులకి అమ్ముకోబట్టి. Again, I'm not speaking about everybody here. ఎవరు అలాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసమే మాట్లాడుతున్నా, మిగతా వాళ్ళు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. సో నేను I think కేసుని ఫర్దర్గా నేను ముందుకు తీసుకెళ్తాను. దీనికి కావాల్సిన ప్రతి ఒక్క ఎవరిని కలవాలో వాళ్ళందరినీ నేను కలిసి I take this definitely ahead. ఇంకా పాపాలు ఉన్నాయి, ఆ పాపాలని నేను ఒక్కొక్కటిగా I will reveal. Thank you, good night and జై భీమ్.